నల్గొంద మండల కేంద్రంలోని వైఎస్సార్సీపీ మండల కన్వీనర్ షఫీవుల్లా ఆధురలో ఎస్సీ కాలనీ రాళ్లశేను రాజానగర్ బీసీ కాలనీ అలాగే పలు కాలనీల్లో తిరుగుతూ ఇంటింటా ప్రచారం చేస్తూ జై జగన్ జై విరుపాక్షి అనే నినాదాలు చేశారు ఈ సందర్భంగా మండల కన్వీనర్ షఫీవుల్లా మీడియాతో మాట్లాడుతూ అన్ని కులాల వారిని కలుపుకొని పోయే ఏకైక వ్యక్తి మన రెడ్డి అని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ మండల కన్వీనర్ షఫీవుల్లా గ్రామ పంచాయతీ సర్పంచ్ తనేయుడు పంపాపతి వైస్ చైర్మన్ భర్త

ఉడగ జంగాల కాలనీ మరియు రాజా కాలనీ ఎస్సీ కాలనీకి ప్రతి గడపకు గడప గడపకు ప్రచారం తెస్తున్నాము అట్లాగే మేము ప్రతి గడపలో మా నవరత్నాలు ప్రతి ఒక్కరికి అందిన అందినాయి ప్రతి ఒక్కరు ఓటు మేము ఫ్యాన్ గుర్తుకేస్తామని అవ్వతాతలు అంటున్నారు సంతోషంగా అంటున్నారు మరి మేము ఏదో రకంగా పింఛన్లో ఇంటికి రాకున్నట్టు వాలంటీర్లు అడ్డుకోవడం చాలా దౌర్భాగ్యము ఈరోజు చాలా పెద్ద అవ్వతాతలు ఎంతోమంది చనిపోతున్నారు కాబట్టి మరీ మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే మా ఇంటికే వస్తుందని వాళ్ళు అవ్వతాతలు ఆశిస్తూ మేము రెండోసారి కూడా రెండు ఓట్లు కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లాన్ గుర్తుకేస్తున్నామని మమ్మలే వాళ్ళు అంటున్నారు ఈసారి మా మండలం నుంచి మన చెన్నకు మరియు బీవరామ్మయ్యకు భారీ మెజార్టీ మీద గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నాము అలాగే ముస్లిం మైనార్టీలు గుర్తించుకోండి ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలు గుర్తించుకోండి సమయం ఈ రోజు ఈ రోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ రిజర్వేషన్ మీద నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఎస్టీలకు అయితేనేమి న్యాయపరంగా ఆయన అన్ని సోకాలు కల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు డబ్బు కాసుపడి అన్ని పార్టీలకు చేయనుకుంటూ ఉండడం ఇది మంచి పద్ధతి కాదు ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో నిన్న మన జగన్మోహన్ రెడ్డి మాటకు కట్టబడి ఉండి ఎవరు చెప్పినా వినే పరిస్థితి లేదో ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగిస్తానని ప్రతి ఒక్కరికి మన జగన్మోహన్ రెడ్డి నేను అనడం జరిగింది ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ నడపడంలో ఒక ధీట దీటమైన వ్యక్తి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను ఈ రోజు మనము ఈ రోజు ప్రజారథంతో ఇక్కడ ఏ లీడరు లేడు ఏ మొత్తం కేడరే ఉండేది లీడర్ అంటూ ఎవరు లేదు మొత్తం కేడరే మన పార్టీలో లీడర్ అని లేదు ప్రతి మనిషి లీడరే ప్రతి కుటుంబం లీడర్ ఈ దెబ్బకు భయపడి పక్క జిల్లాల నుంచి తెప్పించుకున్నారు ఈ రోజు ఆ ఎవరు వచ్చినా కనీసం మా ఊర్లో చంద్రబాబు నాయుడు వచ్చి ప్రచారం చేసినా విరుపక్షన్నకు మెజారిటీ ఇస్తామని ఈ సభాముఖంగా అందరి తరపున మేము